ఓదెలలో మాజీ సీఎం కేసీఆర్, మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్పై అబద్ధపు ఆరోపణలు చేసి వారికి కోర్టు నుండి నోటీసులు ఇచ్చినందుకు నిరసనగా పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో కేటీఆర్ సేన ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి Congress down down, CM down down అంటూ నినాదాలు చేసిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఈరోజు ఓదెల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కేటీఆర్ సేన ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ IT శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు అన్న గారికి అక్రమంగా నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా అక్రమంగా కేసులు ఇస్తూ ఆయన శునకానందం పొందుతున్నాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అద్భుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ కేసీఆర్ గారికి దక్కింది. అదేవిధంగా IT రంగాన్ని తెలంగాణలో ఎంతో ఎనలేని అభివృద్ధి చేసి ఎంతోమంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి గొప్ప నేత కేటీఆర్ గారు. అదేవిధంగా ఈరోజు ఫార్ములా 1 రేస్ కేసులో భాగంగా నోటీసులు అందజేసినామని చెప్పి ఈరోజు మళ్ళీ కూడా కేటీఆర్ గారిని కోర్టుకు నోటీసులు అందజేస్తే ఈరోజు కోర్టుకు వెళ్తా ఉన్నారు. అది కూడా పూర్తిగా వారు కేవలం కేటీఆర్ గారికి వస్తున్న పేరును చూసి తట్టుకోలేకనే ఇలాంటి అక్రమంగా నోటీసులు ఇస్తా ఉన్నారు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా తెలంగాణ వైపు, హైదరాబాద్ వైపు చూసిందంటే ఫార్ములా 1 రేసు తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు ఆ కార్యక్రమం కేటీఆర్ గారు చేయడం వల్ల ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కూడా పెరిగింది. కేవలం వీళ్ళు వీళ్ళకున్న పేరును తట్టుకోలేకనే ఇలాంటి అక్రమంగా నోటీసులు అందజేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇకనైనా ఇలాంటి అక్రమ కేసులు కానీ దేనికి కూడా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా భయపడేది లేదు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ తరఫున గ్రామ గ్రామాన్ని కూడా కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేటీఆర్,
కేటీఆర్ గారి నాయకత్వం.